Welcome to MASS TV. కాకినాడ రూరల్ తూరంగి ప్రాంతం గంజాయి డ్రగ్స్ దొంగతనాలకు అడ్డాగా మారిందని జయప్రకాష్ నారాయణ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు టిఎస్ఎల్ స్వామి పేర్కొన్నారు. అధ్యక్షులు జోగా అప్పారావు, పౌర సంక్షేమ సంఘం కో కన్వీనర్ సిహెచ్ అజయ్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ రూరల్లో తూరంగి ప్రాంతంలో ప్రజలు భయంతో బతకాల్సిన పరిస్థితి. జయప్రకాష్ నారాయణ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు టిఎస్ఎల్ స్వామి నాయకర్, అధ్యక్షులు జోగా అప్పారావు, పౌర సంక్షేమ సంఘం కో కన్వీనర్ సిహెచ్ అజయ్ కుమార్ పేర్కొన్నారు. తూరంగి బొడ్డు చెరువు వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. తూరంగిలో వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. అదేవిధంగా ముఖ్యంగా బొడ్డు చెరువు ప్రాంతంలో గంజాయి డ్రగ్స్ మందుబాబులకు అడ్డాగా మారిందన్నారు. జిల్లా అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ దొంగతనాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ముఖ్యంగా పాలిటెక్నిక్ అనుకుని ఉన్న వీధిలో రాత్రి సమయంలో లైట్ లేకపోవడం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వరుస దొంగతనాలు జరుగుతున్న పోలీసులు నేరాలను అదుపు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. అదేవిధంగా పాలిటెక్నిక్ ఎమ్మెల్సీ పాఠశాల, కళాశాలతో పాటు వివిధ ప్రాంతాలకు చెందిన విద్యార్థులు ఇక్కడ చదువుకోవడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంతంలో జీవించాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే పోలీసులు ఈ ప్రాంతంలో అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు కె తాతబ్బాయ్, సభ్యులు D Nagababu, N Ramesh, G Trinath Raju, K Bangarubabu తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జోగా అప్పారావు అండి. జయప్రకాష్ నారాయణ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుల్ని. ఇక్కడ సభ్యులు కూడా అందరూ ఉన్నారు. గౌరవ అధ్యక్షులు నాయకర్ గారు, రమేష్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజున మిమ్మల్ని అందరినీ పిలవటానికి కారణం ఏంటంటే, తూరంగిలో చాలా యథేచ్ఛగా డ్రగ్స్, గంజాయి, మద్యం విచ్చలవిడిగా తాగుతున్నారు. గత 4 సంవత్సరాల నుండి కూడా చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ 6 నెలల్లో బాగా ఎక్కువగా ఉంది. ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి కూడా ఈ బొడ్డు చెరువు ప్రాంతంలో ఈ తూరంగిలో పర్యవేక్షణాధికారులు లేని కారణంగా, అధికారి నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా పట్టపగలని లేదు, అర్ధరాత్రి అని లేదు, మద్యం సేవిస్తున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారు, గంజాయి తీసుకుంటున్నారు. అదేవిధంగా ఏపీటీ ప్రాంతంలో కూడా, ఏపీటీ ప్రక్కన నాయకర్ వీధిలో, అలాగే శ్మశానం చుట్టుపక్కల, తూరంగి శ్మశానం చుట్టుపక్కల కూడా అక్కడ డ్రగ్స్, గంజాయి కూడా సేవిస్తున్నారు. దీని కారణంగా దొంగతనాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ఈ సంవత్సర కాలంలో 7 చోట్ల జయప్రకాష్ నగర్లో దొంగతనాలు జరిగినాయి. ముఖ్యంగా మొట్టమొదటగా ఇక్కడ మా గౌరవ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో టి స్వామినాయకర్ గారి ఇంట్లో అక్టోబర్ 23లో ఆ ఇల్లు బద్దలుగొట్టి, వారు ఊరికెళ్తే బద్దలుగొట్టి లోపల దొంగలు దోచుకుంటాం జరిగింది. దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మరలా సిద్ధి వినాయక హోటల్ ఎదురుగుండా ఉన్నటువంటి వీధిలో అక్కడ గొళ్ళాలు బద్దలు కొట్టడం జరిగింది. ఆ సీసీ ఫుటేజీలు కూడా మేము పోలీసులకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వేరే చోట పాలిటెక్నిక్ ప్రక్కన మిలిటరీ రోడ్డుకి దగ్గరలో 2 ఇళ్లని బద్దలు కొట్టడం జరిగింది. తరువాత మరలా వీరి ఇంటి వెనకాల ఒక మోటార్ పట్టుకుపోవడం జరిగింది. వేరే చోట్ల మోటార్ పట్టుకుపోవడం జరిగింది. ఇలా విచ్చలవిడిగా దొంగతనాలు జరుగుతున్నాయి. దాని మీద మా అసోసియేషన్ తరపున స్పందించి సోమవారం రోజున 23వ తారీఖున ఎస్పీ గారిని కలిసి గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. తూరంగిలో మద్యం, అలాగే డ్రగ్స్ గంజాయిని అరికట్టండి, ఈ దొంగతనాలను అరికట్టండి అని ఇవ్వడం జరిగింది. కానీ మరి దాన్ని ఏమనుకోవాలో తెలియదు. కానీ మేము సోమవారం ఇచ్చాక మంగళవారం రాత్రి ఇంకా దారుణమైన దొంగతనం జరిగింది. అక్కడ ఎక్కడైతే జిల్లా పరిషత్ హై స్కూల్ ఉందో దాని ఎదురుకుండా వీధిలో నాగబాబు గారు అడ్వకేటు ఆయన ఇంట్లో నిద్రిస్తూ ఉన్నారు. పక్క పోర్షన్ గెడ తీసి వెళ్లి బీరువాలో ఉన్నటువంటి వెండి బంగారపు దుద్దులు 5,000 క్యాష్ తీసుకుని, అది సరిపోకుండా ఆయన నిద్రపోతుంటే ఆయన దగ్గర ఉన్న సెల తీసుకుని ఆయన మెళ్ళో ఉన్నటువంటి బంగారపు చైన్ కూడా తెంపాడు. అది ఎంత దారుణమైందో మీరు అందరూ ఆలోచించాలి. అంటే వాడు తెంపి పట్టుకుపోయాడు. అంటే ఆయన కానీ తిరుగుబాటు చేస్తే ఆ సమయంలో ఆయన ప్రాణాలకు రక్షణ ఏది? ఈ అధికారులు అవ్వచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఈ రోజున మాకు రక్షణ లేకుండా పోయింది తూరంగిలో. కాబట్టి ఖచ్చితంగా మాకు రక్షణ కల్పించాలి. తర్వాత దీనిపై నిన్న ఎస్ఐ గారు రావటం జరిగింది. ఎస్ఐ గారికి కూడా మొత్తం ఎక్కడెక్కడ గంజాయి జరుగుతుందో ఆ ప్రాంతాలన్నీ కూడా ఆయన కూడా తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎంతవరకు పోలీసు డిపార్ట్మెంట్ నిలబెట్టుకుంటుందో వేచి చూడాలి. ముఖ్యంగా మీ మిత్రులందరూ కూడా సహకరించి మా తూరంగిలో గంజాయి లేకుండా అలాగే డ్రగ్స్ సేవించకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని పోలీసుల్ని కూడా వేడుకుంటున్నాం. Thank you.
T Swami Nayakar అండి. నేను జయప్రకాష్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిని మరియు అడ్వకేట్ కూడా. అయితే మా తూరంగి ప్రాంతంలో వరుస దొంగతనాలతోటి, అదేవిధంగా ఈ మద్యం మరియు ఈ డ్రగ్స్ సేవించడం చాలా విపరీతంగా పెరిగిపోయింది. యూత్ కూడా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ త్రాగుతూ ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తున్నారు. అదేవిధంగా ఈ వరుస దొంగతనాలు అనేటువంటి మా జయప్రకాష్ నగర్లో జరుగుతుండటం వలన మా ప్రాంత వాసులందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎప్పుడు ఏ దొంగతనాలు జరుగుతాయని చెప్పేసి ఎవరు ప్రజలందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా భయాందోళన చెందుతున్నారు. అదేవిధంగా చూసినట్లయితే గత సంవత్సరం 24 అక్టోబర్ 2023 సంవత్సరంలో మా ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. అయితే అప్పుడు మా ఇంట్లో ఉన్నటువంటి బంగారు వస్తువులు పోయినప్పటికీ కూడా మరి పోలీసు వారు ఇప్పటి వరకు కూడా ఆ దొంగల్ని ట్రేస్ అవుట్ చేయడంలో విఫలమయ్యారు. అందుచేత ఏంటంటే మా ప్రజలందరూ, ఈ ప్రాంత వాసులందరూ కూడా మేము పోలీసు వారిని డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ వరుస దొంగతనాలు జరుగుతున్నందువలన మాకు ఈ పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ డ్రగ్స్, ఈ గంజాయి, ఈ మందు తాగడం అనేటువంటి దాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పేసి మేము పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
డ్రగ్స్ విచ్చలవిడిగా వాడడం చూస్తున్నాం. రాష్ట్రం కాదు, కాకినాడ కలెక్టర్ ఆఫీసు పరిసరాల్లో తూరంగి గ్రామంలో ఈ డ్రగ్స్ యొక్క విచ్చలవిడితనాన్ని చాలా భయంకరంగా ఉంది. తూరంగి జయప్రకాష్ నగరు, తూరంగి బొడ్డు చెరువు, తూరంగిలో శ్మశానం, ఇవి డ్రగ్స్ తీసుకోవడం, మందు తీసుకోవడం, అక్కడ విపరీతంగా మద్యం తాగి రాత్రుళ్ళు ఇక 12 దాటితే మొత్తం ఈ ప్రాంతాలన్నీ దొంగతనాలకు కూడా ఈ డ్రగ్స్ తీసుకున్నటువంటి బ్యాచ్ స్వైరవిహారం చేస్తున్నాయి. ఇది చాలా ప్రమాదకరంగా తయారైంది. ఈ కాకినాడ ఈ పరిసర ప్రాంతాల చుట్టూ ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, ఒక పాలిటెక్నిక్ ఉంది, ఎంఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఉంది. విద్యాలయాల్లో విద్యార్థులకు కూడా ఈ డ్రగ్స్ యొక్క ముఠాలు చేస్తున్నటువంటి విషయాలు విద్యార్థులు కూడా చాలా భయంకరంగా వ్యాపిస్తున్నాయి. దీన్ని నివారించడం కోసం పోలీస్ యంత్రాంగం, స్థానిక పంచాయతీ అధికారులు తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి తూరంగి వాస్తవాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి ప్రెస్ మీడియా ఒక్కసారి ఏపీటీ పక్కన ఉండేటువంటి నాయకర్ నగర్ నైట్ టైము ఒక రౌండ్ అలా తిరిగితే ఒక్క దీపం ఉండదు, ఒక్క వెలుతురు ఉండదు. ఆ ప్రాంతంలో నాయకర్ నగర్ నుంచి రాత్రి ఎవరైనా ప్రయాణం చేసి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ప్రయాణం చేస్తే చాలా భయం భయంగా వాళ్ళు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వస్తుంది, ప్రయాణం చేయాల్సిన అవసరం వస్తుంది. అంచేత కనీసం లైట్లు వేసే పరిస్థితి కూడా ఈ పంచాయతీ చేయట్లేదు. పోలీస్ యంత్రాంగం కూడా మేము కోరుతున్నాం, పెట్రోలింగ్ చేసేటువంటి సిస్టమ్ ఉంది. ఆ పెట్రోలింగ్ వ్యవస్థని రోజు రాత్రుళ్ళు ఇంద్రపాలెం పోలీసులా లేకపోతే వన్ టౌన్ పోలీసులా సమన్వయం చేసుకుని పెట్రోలింగ్ రోజు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అవుట్ పోస్ట్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం మీద వెంటనే అట్లాంటి యుద్ధ ప్రాతిపదిక చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ ప్రజానీకానికి దాడులు చేసేటువంటి అవకాశం కనబడుతుంది, విద్యార్థులను పాడు చేసే అవకాశం కనబడుతుంది. అందుచేత పోలీస్ యంత్రాంగం, ఎస్పీ గారు కూడా తూరంగి ఈ డ్రగ్స్ ముఠా మీద, దొంగతనాలు జరిగే విషయాల మీద తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి తూరంగి వాసులుగా పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.